Hello friends, welcome to my channel. నేను మీ ఇందిర. మరి ఎప్పటి నుంచో మా వైజాగ్లో ఒక టెంపుల్ అయితే రీసెంట్గా, రీసెంట్ అంటే రీసెంట్ అని అనలేము, ఎప్పటి నుంచో ఉంది. బట్ నేనైతే వెళ్ళలేదని చెప్పాలి. నేనైతే వెళ్ళలేదు అనుకోకుండా. యాక్చువల్లీ నేను ఎప్పుడు కూడా మా అమ్మని దర్శించుకోవడానికి వెళ్తాను. మా అమ్మ అంటే ఎవరో కాదంటే మా అమ్మవారు దుర్గమ్మ తల్లి. నా సెంటిమెంట్ అన్నమాట. నాకు ఏ కష్టం వచ్చినా అమ్మ దగ్గరికే వెళ్తాను. కొంచెం వెళ్ళాలనిపించి వెళ్ళానన్నమాట. రిటర్న్లో వెళ్ళిపోతూ ఉండగా ఎప్పుడూ ఈ టెంపుల్ని నేను చూసుకుంటూ క్రాస్ అయ్యి వెళ్ళిపోతానన్నమాట. కానీ ఆ రోజు ఎందుకో బండి ఆపి వెళ్ళాలనిపించింది. మరి ఈ టెంపుల్ అయితే తెన్నేటి పార్క్ బ్యాక్ సైడే ఉంటుందండి. అంటే వైజాగ్ వాస్తువులకైతే అర్థమవుతుంది. వైజాగ్లో తెన్నేటి పార్క్ అంటారనమాట, తెన్నేటి బీచ్ అంటారు. సో ఆ బీచ్ అటువైపు అంతా బీచేనండి. ఇసుకలో అక్కడ ఒక గుడి అయితే ఉంది. మరి ఇది ఎప్పటి నుంచి ఉందో లేదంటే రీసెంట్గా పెట్టారో నాకు సరిగ్గా తెలీదు. కానీ బయట బోర్డులు అయితే ఉండేవన్నమాట. ఓ స్వామీజీ ఫోటో ఉండి ఏదో టెంపుల్ అనేది తెలుసు, కానీ లోపల ఇంతలా ఉంటుందని నాకు అసలు తెలీదు. ఎంట్రన్సే నేను రోడ్డు మీద బండి ఆపి లోపల దిగేటప్పుడు చిమ్మ చీకటిగా ఉంది. చూశారు కదా, నాగదేవుడు అయితే కనిపించేసరికి దండం పెట్టుకున్నా. యాక్చువల్లీ నేను సింగిల్గా వెళ్ళాను. సో ఇది చూసేసరికి నాకు అక్కడ ఫస్ట్ ఎంట్రన్స్ భయం వేసిన జనాల్ని చూశాను. అక్కడ స్వామీజీ చుట్టూ ఉండేసరికి, ఆయన శనీశ్వర దేవుడు అండి. అప్పుడు నాకు ఓకే అనిపించి ముందుకు అలా రావడం జరిగిందనమాట. అంటే ఇది యాక్చువల్లీ డే వ్యూ అయితే బాగుంటదేమో, మరి నేను నైట్ కదా జస్ట్ విజిట్ లాగా చూశాను. అయితే అక్కడ చూశాను స్వామీజీ ఉన్నారు, మనుషులు ఏదో స్వామీజీకి ఏవో అడుగుతున్నారు, చేస్తున్నారు. పెద్దగా ఎవరు లేరు. అంటే నైట్ అప్పటికే అది నాకు తెలిసి దగ్గర దగ్గర 8:30 అవ్వచ్చు టైము, 8:30 8:45 అవుతుంది. కార్తీక మాసం అయినా జనాలు లేకపోవడం కారణం ఏంటంటే ఆ టైంకి మరి పూజలు సాయంత్రం అయిపోతాయి కదా. పూజారి అయితే నేను చూశాను, ఏదో చెప్తున్నారు, నాకు ఎందుకులే అనుకుని ఇంకా నేను పట్టించుకోలేదు. సరే అని చెప్పేసి అని ఫస్ట్ ముందు నేను అసలు ఏ పని మీద వచ్చా నా పని చూసుకుందాం అని చెప్పి తిరిగేసరికి ఇక్కడ శివలింగాలు ఉన్నాయి. ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లోనే నాకు తెల్లని వైట్ కలర్ శివలింగం అయితే దర్శనం ఇచ్చింది. నంది స్వామి కూడా ఉన్నారు. అయితే వాటర్ ఉందేమో అని చూస్తున్నాను అనమాట, నీళ్లు వేద్దామో చెంబు నీళ్లు అని. బట్ అయితే అక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఒక ఆయన్ని అడిగితే ఇక్కడ ఏం ఉండవమ్మా, మీరే అన్ని తెచ్చుకోవాలి, కొబ్బరికాయ అరటిపళ్ళు ఏమైనా అభిషేకాలు చేసుకోవాలనుకున్నా మీ స్వయంగా మీ హస్తవాసులతో మీ హస్తాలతో దేవుడికి చేసుకోవచ్చు అని అక్కడ చెప్పడం జరిగిందన్నమాట. ఓకే అనుకున్నాను. నాకు కూడా ఫస్ట్ టైం కదా, ఎప్పుడు వెళ్ళిపోతూ ఉంటాను ఈ గుడి క్రాస్ అవి, కానీ ఈసారి మాత్రం ఎందుకో నా బండి అక్కడ గుడి దగ్గరికి వచ్చేసరికి ఆగిపోయింది. నాకు ఎప్పుడు అలాగే ఏవో విచిత్రాలు జరుగుతూ ఉంటాయి. సరే వెళ్దామని చెప్పి మనసులాగే అమ్మ దర్శనం అయిపోయింది. ఇక్కడ అయ్యవారి దర్శనం కూడా అయిపోయేసరికి చాలా సంతోషం అనిపించింది. నాకైతే ఒక విషయం తెలిసింది, మనం డైరెక్ట్గా మన చేతులతో ఈ కార్తీక మాసంలో స్వామివారికి అభిషేకం చేసుకునేటువంటి అద్భుత అవకాశం అయితే కల్పించేలాగా నాకు ఈ గుడి కనిపించిందని నా మనసులో అనుకున్నాను. అది మామూలుగా కార్తీక మాసంలో గుడిలో టెంపుల్స్లో పూజారి చేస్తూ ఉంటాడు. సో ఈసారి మనం ఒక గోత్రనామాలు చెప్పుకుంటూ స్వామివారికి మనం అభిషేకం చేసుకునే మంచి అవకాశం అయితే వైజాగ్లో తెన్నేటి పార్క్ పక్కన ఉన్నది. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా వైజాగ్ రావాలి అనుకుంటే వచ్చి ఖచ్చితంగా ఈ గుడిని అయితే విజిట్ చేయండి. మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. బాయ్.